ఎవరైతే మీరు గుడాకేశ్వర్ ప్రాక్టీస్ చేస్తున్నారో ఆల్రెడీ వాళ్ళతోటి సిన్స్ మాస్టర్ ఎవరైతే ఎవరికైతే ఉందో వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే ఇంకా ఈజీగా మీరు కొన్ని టిప్స్ ద్వారా తీసుకోవడం వల్ల ఇంకా బెస్ట్గా చేయగలుగుతారు అన్నమాట. మనకు కోర్స్ లోపల జాయిన్ అవుతే ఇంకా ఎన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ ద్వారా వాళ్ళకి కరెక్ట్గా ఎలా చేయాలని నేర్పిస్తాం అన్నమాట. ఇంకా పర్ఫెక్ట్గా చేయడం కూడా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే చూడాలన్నమాట, కళ్ళ కింద చారలు వస్తుంది అంటే ఏమన్నా డిఫరెన్స్ వస్తుందా, బాడీలో ఎనర్జీ పెరుగుతుందా తగ్గుతుందా, సరిగ్గా చేయడం వల్ల ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే అర్జునుడు చేశాడు, పన్నెండు సంవత్సరాలు చేశాడు, చేసినా కానీ శ్రీకృష్ణుడు వాడు యోగి భవార్జున అని చెప్పారు భగవద్గీతలో.
హ్మ్.
అంటే ఆయన ఇంకా యోగి కాలేదు. అర్జునుడు కూడా చెప్పాడు, చుట్టుపక్కల గాలినైనా ఆపగలుగుతా అనుకున్నాను కానీ నేను నా ఆలోచనలు ఎలా ఆపాలో అర్థం కాలేదు అన్నాడు అనమాట. సో ఎవరికైతే ఆలోచనలు ఆగ ఆగడం అంటూ వచ్చిందనుకోండి, వాళ్ళు కూర్చున్న ఒకటే సెకండ్లో ఆలోచనలు ఆగినట్టుగా ఆగిపోతే వాళ్ళు నైటల్లో ధ్యానం చేస్తే ఓకే, వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ వచ్చినట్టు కొంచెం విద్య వచ్చినట్టు. ఆగకపోతే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న తర్వాతే వాళ్ళు చేయడం అనేది ఉత్తమం. ఎందుకంటే ఇది కూడా సరైన ట్రైనింగ్ లేకుండా చేయడం, వాళ్ళకు వాళ్ళే చేయడం కన్నా ప్రాపర్ ట్రైనింగ్తో చేయడం బెస్ట్ అనమాట.